హాయ్ అండి అందరికీ. బుట్ట హ్యాండ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ ఇలా నాలుగు మడతల మీదుగా ఇలా ఫోల్డ్ చేసి వేయండి. క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి వేసిన తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. మనకి ఈ నాలుగు మడతలు కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకొని మనం ఇక్కడ ఒక లైన్ కొట్టేసుకుంటే మనకి సైడ్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి అన్నమాట. హ్యాండ్స్ మనకి క్రాస్ అనేది రాకుండా ఉంటుంది. ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నాకు హ్యాండ్ పొడవు వచ్చేసి నైన్ ఇంచెస్ అనమాట. అయితే ఈ నైన్ ఇంచెస్కి మనం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి, ఎందుకంటే ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు టెన్ ఇంచెస్ పెట్టుకుందాం. నైన్ ఇంచెస్కి టెన్ ఇంచెస్ ఇలా పెట్టేసుకుంటే మనకి ఈ టెన్ ఇంచెస్కి మనం ఖర్చు అనేది తీసేస్తే వన్ ఇంచ్ నైన్ ఇంచెస్ వస్తుంది అనమాట కరెక్ట్ హ్యాండ్ పొడవు. ఇక్కడ కూడా సేమ్ అంతే టెన్ ఇంచెస్కి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, తర్వాత పైన ఒక హాఫ్ ఇంచ్ ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఇలా కలిపేసేద్దాం. సింపుల్గా చిన్న బుట్ట హ్యాండ్ అయితే మనం ఇప్పుడైతే కట్ చేసుకుందాము. ఇక్కడ కూడా అంతే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఇలా పెట్టుకున్నాం కదా. నాకు ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్ అనమాట. హ్యాండ్ లూజ్కి నైన్ ఇంచెస్కి ఇలా పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్ కింద డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ అనమాట. త్రీ ఇంచెస్కి ఇలా పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా త్రీ ఇంచెస్కి మనం ఇలా ఒక లైన్ కొట్టేసుకొని మనం హ్యాండ్ అనేది డ్రా చేసేసుకున్నాము. అయితే ఇక్కడ వచ్చేసి మనకి చంక లూజ్ వచ్చేసి ఆరున్నర అనమాట. ఈ ఆరున్నరకి ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా ఒక లైన్ గీసుకున్నాం. ఇప్పుడు ఇందులో మనం హ్యాండ్ని డ్రా చేసుకుందాం. ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచులకి ఇలా పెట్టేసుకొని ఇలా క్రాస్గా రానిస్తే మనకి హ్యాండ్ అయిపోయింది. ఇది మా మామూలు హ్యాండ్ అనమాట, నార్మల్ హ్యాండ్. సరే, ఇప్పుడు మనం ఇక్కడ వచ్చేసి బుట్ట కావాలి మనకి. బుట్ట కోసం ఒక రెండు ఇంచులు ఎగస్ట్రా, అంటే మీ ఇష్టము, రెండు ఇంచులైనా పెట్టుకోవచ్చు, మూడు ఇంచులైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడైతే రెండు ఇంచులు పెడుతున్నాను అనమాట. ఈ రెండు ఇంచులకి మళ్ళీ ఇక్కడ మనం రెండు ఇంచులకి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి మనం బుట్ట కోసం పెట్టేసుకొని గీసుకుందాం. ఇక్కడ నుంచి ఇలా మనకి ఇలా కలుపుకుంటూ ఇలా కలిపేసుకోవటం. మనకి ఇక్కడ ఎగస్ట్రా బుట్ట అనేది వస్తుంది అనమాట. అంతే. ఇక్కడ మనకి హ్యాండ్ లూజ్ కావాలి కదా, మనకి చంక లూజు మనం ఇక్కడ ఐదున్నర ఇంచులకి ఇలా పెట్టేసుకుంటే మనం ఇక్కడ కుచ్చు పెట్టుకుంటాం కదా, ఈ కుచ్చు వన్ ఇంచు కలుస్తుంది అనమాట. అప్పుడు మనకి ఆరు ఇంచులు అనేది ఆరున్నర ఇంచులు అనేది వచ్చేస్తుంది. అంతే, సింపుల్ అనమాట. ఇలా అంతే గీసేసుకోవటం అనమాట. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకుందాం. ఇంకా మీరు బుట్ట ఎక్కువ కావాలనుకుంటే మీరు త్రీ ఇంచెస్ పెట్టుకోవచ్చు, ఫోర్ ఇంచెస్ పెట్టుకోవచ్చు, అలా మీరు పెట్టేసుకోవచ్చు అనమాట. మనకి ఇక్కడ నుంచి ఐదున్నర ఇంచులకి ఇలా చూసేసుకొని ఐదున్నర ఇంచులకి ఇలా ఒక టక్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి మనం ఆ ప్రిల్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. ఆ పెట్టుకున్న ప్రిల్స్కి మనకు వన్ ఇంచ్ ఎగస్ట్రా కలుస్తుంది. అప్పుడు ఆరున్నర ఇంచులు మనకి చంకలు సరిపోతుంది అంతే. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్ ఖర్చు అనమాట. ఖర్చు వచ్చేసి రెండు ఇంచులు తీసుకుంటున్నాను. సేమ్ ఇక్కడ కూడా అంతే, రెండు ఇంచులకి ఇలా. ఇప్పుడు ఈ లైన్ ఈ లైన్ ఇలా కలిపేసేసి ఇలా లైన్ కొట్టేసుకొని మిగతాది మనం కట్ చేసుకోవటం అనమాట. అంతే, సింపుల్ అండి. ఈజీగా మనం పుట్ట హ్యాండ్ని ఇలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.